Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. శ్రీశ్రీశ్రీ/కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఊరేగిస్తున్న భక్తులు. మండపంలో ఘనంగా వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి వేడుకలు. ములుగు జిల్లా మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన వెంకటాపురం మండల కేంద్రంలో ఆర్యవైశ్యులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఘనంగా వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి వేడుకలను ఆర్యవైశ్య మండలి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ఉదయం 8 గంటలకు విఘ్నేశ్వర పూజతో ప్రారంభించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి పుష్పాభిషేకం, కుంకుమాభిషేకం తదితర కార్యక్రమాలను వేద పండితులు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నప్రసాదం చేసిన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మండల కేంద్రంలో ప్రధాన వీధుల్లో అమ్మవారిని ఘనంగా ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు వేల్పూరి గోపాలకృష్ణ, వేల్పూరి వీరభద్రం, వేల్పూరి లక్ష్మీనారాయణ, దర్శి శ్రీనివాస్, వేల్పూరి శ్రీనివాస్, కోట మల్లికార్జున్, మడుగురి సుధాకర్, ఎల్లంకి శ్రీనివాస్, ఎల్లంకి శ్యామ్, తంగళ్లపల్లి రమేష్, వేల్పూరి నగేష్, మడుగురి సత్యనారాయణ, పాలడుగు రాంబాబు, ఇమ్మడి శ్రీనివాస్, అనంతుల జయ, అనంతుల శంకర్, వేల్పూరి శ్రవణ్, మడుగురి సురేష్, మణుగూరి వేణుమాధవ్, వేల్పూరి సత్యనారాయణ, రాజేష్, రవి, సతీష్లతో పాటు ఆర్యవైశ్యులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మాతాకి వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.